నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు, విద్యార్థులకు ట్రాఫిక్ అవగాహన, కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
భవిష్యత్తులో భారతదేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. భారత పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినోత్సవం పురస్కరించుకొని రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వలింగస్వామి, మహంకాళి స్వామి, కొలిపాక సుజాత, పాతపెల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, ముస్తఫా, గట్ల రమేష్, సుతారి లక్ష్మణ్ బాబు, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, కళ్యాణ్ సింహాచలం తదితరులు ఉన్నారు.
ఒక నమ్మకంగా పేద బలహీన వర్గాల వారు ఈ దేశంలో అన్ని రంగాల్లో రాణించాలి, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా న్యాయం జరగాలి, రైతులకు మంచి జరగాలి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని చదువుకున్న విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడతా ఉన్నారు, చదువుకోవాలని ఆతృత పడేవారు, అన్ని విభాగాల వర్గాల వారిని కలుస్తూ భారతదేశంలో పేద బలహీన వర్గాల వారు, బహుజనులు ఈ దేశానికి అత్యున్నత స్థాయిలో ఉండాలని బీసీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్లు చేయాలని చెప్పి దేశానికి ఒక నమ్మకమైన నాయకుడిగా, the hope of the nation, గౌరవ ఆల్ ఇండియా కాంగ్రెస్ సిడబ్ల్యూసి మెంబర్, దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా చక్కని పాత్ర వహిస్తూ దేశం పక్షాన నిరంతర పోరాటం చేస్తున్న మా అందరి యువ నాయకులు గౌరవ రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మరి యావత్ భారతదేశంలో గ్రామ గ్రామాలు తిరుగుతా ఉంది. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో అదే మాదిరిగా రామగుండం నియోజకవర్గంలో టౌన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడం నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే రాహుల్ గాంధీ ఆశయాలు ఉన్నాయో, పేద ప్రజలకు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోవడం, ఈ తెలంగాణను రేజింగ్ తెలంగాణగా వారి యొక్క సూచనలతో రాష్ట్రాన్ని అగ్రగామిగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా నాయకుడు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజా సంక్షేమాలు అర్హులైన వారికి అందిస్తూ.
కాగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుక ఎయిటింగ్టన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఎయిటింగ్టన్ కాలనీలో పార్టీ శ్రేణులు బర్త్డే కేకును కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా Gundeti Rajesh, INTUC vice president Badavath Shankar Naik మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మార్కరాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, అనుము రాములు, ఆకుల రాజిరెడ్డి, సాగర్, సారయ్య నాయక్, మెతుకు అవినాష్, మెరుగు రాజేష్, రేషవేని కేశవుడు, దశరథం గౌడ్, పరకాల ప్రశాంత్ గౌడ్, పూజారి రాకేష్ తదితరులు ఉన్నారు.
ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు లోక్సభలో వారు మాట్లాడడం కూడా జరిగింది. వారు నిరంతరం ప్రజల పక్షనే ఉంటూ ఉన్నారు. వారు ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ప్రధానమంత్రి భారీగా సీట్లతో గెలిచి వారు ప్రధానమంత్రి తప్పకుండా అవుతారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, అలా
భారతదేశ అభివృద్ధికి మూల స్తంభంగా నిలుస్తున్న వికసిత్ భారత్ అమృత్ కాల్ను ముందుకు తీసుకెళ్తూ మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 11 సంవత్సరాల సుపరిపాలనను పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్న పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని లక్ష్మీనగర్ మండలంలోని అడ్డగుంటపల్లిలో లక్ష్మీనగర్ మండల పర్యావరణ పరిరక్షణ సమితి కన్వీనర్ శీలారపు కళ్యాణ్ నాయకత్వంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై స్వయంగా మొక్కలు నాటారు. ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, కోడూరు రమేష్, పిడుగు కృష్ణ, ఉరగొండ అపర్ణ, రమేష్, కుక్కాడపు మురళి, విష్ణువర్ధన్ రెడ్డి, అందె రాజ్ కుమార్, దాసరి సుమలత, జక్కుల ఐలయ్య, గజ్జల భాస్కర్, మాదరబోయిన రాకేష్, దండు సాయి పవన్, కూర్మ అరుంధతి, జక్కన బాలు తదితరులు ఉన్నారు.
की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై బీజేపీ.
జై బీజేపీ. కందుల సంజయ్ నాయకత్వం.
మారుతున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ఇవాళ టెక్నాలజీ వైపు ప్రజలంతా కూడా పరుగులు పెడతా ఉన్నారు. మరి విపరీతమైనటువంటి ఈ కాలుష్య కోరల్లో మనం చిక్కుకోకుండా అందరం కూడా విరివిగా మొక్కలు నాటాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ మొక్కలు నాటుతూ ఇందులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి ఈ దేశ ప్రధానిగా అయిన తర్వాత ఈ దేశంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ చెప్పినట్టుగా ప్రజలకి అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఇవాళ ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మనం తినేటువంటి సన్న బియ్యం దగ్గర నుండి ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ పథకాలని ఇవాళ భారత ప్రభుత్వం ప్రజలకి అందిస్తా ఉన్నది. కాబట్టి ఏది వాస్తవం, ఏది అబద్ధం అనేది ప్రజలంతా కూడా ఇవాళ చూస్తా ఉన్నారు. వచ్చేటువంటి రోజులు పూర్తిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా భావిస్తూ,
ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన కలిగి ఉండాలని గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలపై అవగాహన కలిగి ఉండాలని, పిల్లలకు చిన్నప్పటి నుంచే ట్రాఫిక్ నియమాలపై అవగాహన కలిగించడం ద్వారా వారు భవిష్యత్తులో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదుగుతారనే ముఖ్య ఉద్దేశంతో గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులతో కలిసి ట్రాఫిక్ నియమాలపై ఓ అవగాహన కార్యక్రమాన్ని గోదావరిఖనిలో నిర్వహించారు. చిన్నప్పటి నుండే పిల్లల్లో ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడం ద్వారా వారు చిన్నప్పుడు నేర్చుకున్న ట్రాఫిక్ నియమాలు వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు పాటించే విధంగా వారికి భవిష్యత్తులో ఉపయోగపడంగా ఉంటాయని సిఐ అన్నారు. పోలీసులు నిర్వర్తించే ట్రాఫిక్ విధులను విద్యార్థులకు వివరించడమే కాకుండా వారితో కలిసి ట్రాఫిక్ నియంత్రణను స్థానిక చౌరస్తాలో నిర్వహించారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు, minor driving, drunk and drive వల్ల కలిగే నష్టాలు, రోడ్డు సేఫ్టీ వంటి కీలక అంశాలపై విద్యార్థులకు సమగ్ర అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్న వాహనదారులను గుర్తించి వారికి విద్యార్థుల చేత గులాబ్ పువ్వులు అందజేసి తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రామగుండం traffic inspector Rajeswararao, traffic sub inspector Harishekar తదితరులు ఉన్నారు.
మిస్టేక్ చేయకుండా రోడ్ యాక్సిడెంట్ ప్రివెంట్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి అందరూ కూడా ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో, ఆటో డ్రైవర్స్ కావచ్చు, టూ వీలరు, ఫోర్ వీలర్, పెద్ద వెహికల్ బస్సులు కానీ ఇంకేమైనా వెహికల్ వాళ్ళు ఖచ్చితంగా మీ డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి. అదేవిధంగా రూడ్ డ్రైవింగ్, ర్యాష్గా టూ వీలర్, మెయిన్గా టూ వీలర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ పోవద్దు అని చెప్పేసి ర్యాష్గా వెళ్ళొద్దు. మినిమం స్పీడ్ మెయింటైన్ చేయాలి. టౌన్ కాబట్టి మనది ఈ టౌన్లో minimum 20 to 30 kilometer per hour చొప్పున స్పీడ్ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా నైట్ ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే డే టైంలో కానీ ఎవరు కూడా తాగి బండి నడపొద్దు, ఆల్కహాల్ తీసుకొని ఎవరు కూడా బండి నడపొద్దు. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి కూడా పిల్లలు, చిన్న పిల్లలతోని మీ ఇంట్లో ఉండే మీ పిల్లల్లాగానే వీళ్ళందరూ కూడా మీకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
జూలై 9న దేశవ్యాప్తంగా జరిగే అఖిల భారత సమ్మె విజయవంతం చేయండి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా జూలై 9న జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశం ఈరోజు గోదావరిఖని హెచ్ఎంఎస్ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, AIFTU రాష్ట్ర అధ్యక్షుడు జి రాములు, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు ఏడుకొండలు మాట్లాడుతూ కార్మిక చట్టాల రక్షణ, కనీస వేతనాల 27,000 పెంపు, ఉద్యోగ భద్రత, ఉపాధి హక్కుల సాధనకై, దేశ రక్షణకై సింగరేణిలో కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై జరుగుతున్న సార్వత్రిక దేశవ్యాప్త సమ్మె ఇది అని అన్నారు. ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు జక్కుల నారాయణ, ఈ నరేష్, I Rajesham, Damodar Reddy, Rajanarsu, Niranjan తదితరులు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 10 ఏళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ప్రైవేట్ పరం చేస్తూనే దేశంలో 70 ఏళ్ల స్వతంత్ర భారతంలో కార్మికులు ఏదైతే తమ హక్కుల కోసం ఉన్నటువంటి అనేక చట్టాలు, దాదాపు 29 చట్టాలని ఇవాళ మార్చి 4 లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్స్ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి కార్మిక వర్గానికి ఉరితాళ్ళ లాంటివి. ఇందులో ప్రధానంగా ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కును హరించివేయడం, పని గంటలు పెంచేటువంటి హక్కును తీసుకురావడం అనేటువంటిది ఇవి చాలా నష్టదాయకమైనటువంటి. అంతేకాకుండా ఇవాళ కార్మికుడు అనేక పరిశ్రమలలో ఇప్పటికే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ల పేరుతో యజమాన్యాలు ఒకవైపున నియంత్రణ చేస్తుంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మొత్తానికి మొత్తం వారు ప్రశ్నించేటువంటి పరిస్థితి లేకుండా చేయడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి విషయం.
భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలు సమ్మె పిలుపు గత నెల 20 తారీఖు నాడు చేయవలసిన అవసరం ఉండే, పాకిస్తాన్ వార్ వలన, హిందుస్థాన్ పాకిస్తాన్ వార్ వలన అది వాయిదా పడ్డది. జూలై 9 నాడు తీర్మానం చేయడం జరిగింది. 9వ తారీఖు నాడు భారతదేశంలో ఉన్న అన్ని పరిశ్రమల్లో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సింగరేణిలో 9వ తారీఖు నాడు జరగబోయే సమ్మెను విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సమ్మె నోటీసు, మళ్ళీ సమ్మె నోటీసు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి సమ్మె నోటీసు 23వ తారీఖు నాడు డైరెక్టర్ పర్సనల్కు అందజేత అన్ని తెలంగాణ సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, టిఎన్టియుసి, ఎస్జిటిఎస్ 6 సంఘాలు కలిసి మేము మొదటి నుండి పనిచేస్తున్నాం కార్మికుల కోసం. సమ్మె విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. ప్రధానమైన సమస్య 4 కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలు అమలు చేయాలి. అదేవిధంగా మినిమం వేజెస్ 26,000 ఇవ్వాలి. ప్రైవేటీకరణ బంద్ పెట్టాలి. పబ్లిక్ సెక్టర్లోనే నడిపించాలి. అదేవిధంగా సింగరేణి ఉన్న సమస్యలు, చాలా సమస్యలు ఉన్న పెండింగ్ సమస్యలు గుర్తింపు సంఘాలు ఏం పనిచేయటం లేదు. కనుక మేము ఆ సమస్యల మీద కూడా కార్మికుల కోసం పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నాం.
గోదావరిఖని శారదానగర్ రామ్ మందిర్ ఏరియాలో విద్యుత్ సరఫరా మెరుగుపరచడానికి 2,40,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన 33/11 కేవీ సబ్ స్టేషన్లను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. ఈ సబ్ స్టేషన్లో 8 మెగావాట్ల సామర్థ్యం గల 2 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రాంతీయ ప్రజలకు నిరవధికంగా ఒత్తిడి లేని విద్యుత్ సరఫరా అందుబాటులోకి రానుంది. ఇంతకుముందు 5 మెగావాట్ల ట్రాన్స్ఫార్మర్ ద్వారా విద్యుత్తు పంపిణీ జరుగుతుండగా ఇప్పుడు 8 మెగావాట్ల ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు వల్ల విద్యుత్తు డిమాండ్ సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలవుతుంది. ఇది పరిశ్రమల, గృహ అవసరాల, విద్యుత్ అవసరాలకు పెద్ద ఎత్తున తోడ్పాటుగా నిలువనుంది.
మరి అనేక మందికి ఇబ్బందులు కలగకుండా, ఏ ప్రాంతాల్లో కూడా చీకటి అనేది ఉండకుండా, ప్రజా జన నివాసాలు ఉండే ప్రాంతం, అదే కూడా వ్యాపార కేంద్రాలు, ఇండస్ట్రీస్, వారందరికీ కూడా ఇబ్బందులు లేకుండా వారి పవర్ సప్లై చేయాలని ఒక ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం వారిని విన్నవించుకున్న వెంటనే గౌరవ శ్రీ ఎంపీడీసీఎల్ ఎండి గారు వరుణ్ రెడ్డి గారు, ఎస్సీ గారు, డి గారు, ఏఈ గారు, వారి అందరి సిబ్బంది 7 నెలల కాలంలో చాకచక్యంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా ఇలా అద్భుతంగా గోదావరిఖని నగరంలో సుమారుగా 45 డిటిఆర్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ దాదాపు కోటి 20 లక్షలతోటి మూడు పవర్ ఇవన్నీ కూడా, దాంతోపాటు పల్లె ప్రాంతాల్లో అంతర్గాంకు సంబంధించి, పాలకుర్తికి సంబంధించి 9 రోజుల్లో లిఫ్ట్కి సంబంధించిన ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. చరిత్రలో లిఖించదగినటువంటి విషయం. 9 రోజులు. నేను పేరు పేరున అధికారులను, దాంట్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్మికుడిని నేను అభినందిస్తా ఉన్నా, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారు చేయడం వల్ల ఈసారి మొన్న పంటలకి దాని వాడకానికి ప్రయోగాత్మకంగా వాడడం వల్ల ఇవాళ 20,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఒక్క మండలంలో సాధించగలిగినాం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే మాదిరి ఈరోజు ఇంకా అక్కడ ఒక సబ్ స్టేషన్ గోలివాడ దగ్గర, అంతర్గాం గోలివాడ, అదే మాదిరిగా పాలకుర్తిలో అన్ని ప్రాంతాల్లో కడుతూ అనేక సుమారుగా 15 కోట్ల రూపాయల వ్యయంతో కార్పొరేషన్ రెండు మండలాల్లో ఈరోజు విద్యుత్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు, సబ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం 7 నెలల కాలంలో. వారి యొక్క చిత్తశుద్ధి, మన పేటలో ఉన్నటువంటి ప్రజల పట్ల ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బందులు రాకుండా చేసే కార్యక్రమంలో మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎంపీటీసీకి సంబంధించిన అధికారులను ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.